Nellore నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు ఇరవై ఐదు కళా సంఘాల సహకారంతో విజయ్ మ్యూజికల్ డ్యాన్స్ అకాడమీ ఆధ్వర్యంలో విజయ్ కుమార్ నిర్వహించిన దివంగత ప్రముఖ గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మాస్ట్రో ఇళయరాజా జన్మదిన వేడుకలు అట్టహాసంగా ఉదయం నుండి సాంస్కృతిక కార్యక్రమాలు, డ్యాన్సులు, చిన్నపిల్లల నాట్యాలు, ప్రముఖ గాయని గాయకులచే పాటల కార్యక్రమాలు నిర్వహించారు. సాయంత్రం ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా భారీ కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ nellore కు చెందిన ప్రముఖ గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం nellore కు ఎంతో పేరు తీసుకువచ్చారని, అటువంటి వారి జన్మదిన వేడుకలు చేయడం హర్షణీయమన్నారు. తదనంతరం ఉదయం నుండి సాయంత్రం వరకు పాల్గొన్న బాల బాలికలకు సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు హరిబాబు, హరినాథ్ రెడ్డి, నారాయణబాబు, ఎన్వి రమణయ్య, జాకీర్, ఇరవై ఐదు కళా సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మ్యూజికల్ అకాడమీ అందరికీ నా నమస్కారాలు. విజయ్ కుమార్ నృత్య గురువు వారు మా ఇరవై కళా సంఘాల్లో సభ్యుడిగా ఉంటూ ఎంతమందో నృత్య గురువులు మనం చూస్తుంటాము. దైవంగా భావిస్తూ నా పుట్టుక సమాజానికి ఆదర్శం కావాలని సుమారు రెండు వందల మంది పిల్లలకి నాట్యం చేసి నేర్పించిన గురువు విజయ్ కుమార్ గారు. ఒకసారి చప్పటితో వారి అభిప్రాయం కోరుకుంటున్నాను. కళలకు నిలయం nellore. సినిమా రంగం అవ్వచ్చు, టీవీ రంగం అయి ఉండొచ్చు, అలాగే కూచిపూడి, భరతనాట్యం, వెస్ట్ దేనికైనా కూడా nellore కు ప్రాముఖ్యత ఉంది. ఆ ప్రాముఖ్యతతో పాటు విజయ్ కుమారు అంతటితో ఆగకుండా ఒక గాయకులుగా, ఒక యోగా మాస్టర్గా అన్ని రకాలుగా తను సమాజానికి పిల్లలు నేర్పిస్తూ తన విజయ్ కుమార్ డ్యాన్స్ అకాడమీ అంటే ఆంధ్రప్రదేశ్లో గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తిగా తను ఆ జీవితానికి అంకితమయ్యారు. వారిని ఎప్పుడు కూడా ఈ ప్రోగ్రాము తన ఒక్కడే ఎంతో కష్టపడి పిల్లలకి నేర్పిస్తూ, డైరెక్షన్ ఇస్తూ, సమాజం అందరూ పిలుస్తూ, మమ్మల్ని అందరూ కూడా పిలిచి ఒక వేదిక మీద చేయటం, అతను ఒక్కడే ఉదయం తొమ్మిది నుంచి ఇప్పటిదాకా కష్టపడుతుంది. నిజంగా వారు నేను చెప్పిన ఏ వృత్తి అయితే అది దైవంగా భావిస్తామో మనం తప్పకుండా సక్సెస్ అవుతాం. దానికి నిదర్శనం విజయ్ కుమార్ గారు.
చాలామంది తన వృత్తిని వదిలేసి దానికి న్యాయం చేయకుండా ఏదో పక్క చూపులు పక్క వ్యాపారం పడతాడు. కానీ ఎప్పుడు కూడా దేవుడు ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఇస్తాడు. ఆ అవకాశం అనేది ఉద్యోగమా, వ్యాపారమా, నాట్యమా, డ్యాన్స్లా, ఇవన్నీ కూడా. కానీ ఏది ఇచ్చినా కూడా దానికి పరిపూర్ణంగా అంకితమైతే తప్పకుండా సక్సెస్ అవుతారు. అందుకు విజయ్ కుమార్ గారే మనందరికీ ఆదర్శం. చాలామంది తల్లిదండ్రులు చదువుకే ప్రాముఖ్యత ఇస్తాం. చదువు కావాలి జీవితానికి, కానీ చదువు కంటే కూడా ఆరోగ్యం కావాలి. ఒకప్పుడు మేము స్కూల్కి వెళ్ళామంటే విఆర్సీ గ్రౌండ్లో సుమారు రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉంటుంది, పరిగెత్తా ఉండాలి. మేము బాస్కెట్ బాల్ ఆడాలి, క్రికెట్ ఆడేవాళ్ళు. కానీ ఈనాడు స్కూళ్ళల్లో ఆ గ్రౌండు లేదు, ఆటలు లేదు. కూర్చోబెట్టి కూర్చోబెట్టి చదువు చెప్తే అతనికి ఊబకాయం వస్తుంది, ఏడెనిమిది సంవత్సరాల కళ్ళకి అద్దాలు వస్తుంది. అంటే ఎప్పుడు కూడా వారు పిల్లలకి అన్ని రకాలుగా ఫిట్నెస్ కోసం అయినా ప్రతి విద్య నేర్పించాలి. ఏ విద్య ఇష్టమో ఆ విద్య చేయాలి. దానికి ముఖ్యంగా నాట్యం, ప్రతి అవయవాలు కదిలి మనిషికి ఆరోగ్యాన్ని ఇచ్చేది నాట్యం. కాబట్టి తల్లిదండ్రులు చదువుతో పాటు కళల్ని ప్రోత్సహించాలి. కళలు ఎప్పుడు ప్రోత్సహిస్తామో పిల్లలంత ఆరోగ్యంగా మెమరీగా ఉంటారు. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు కూడా దయచేసి జీవితానికి అంకితం చేసి చాలామంది ముట్టుకుని ఉన్నారు, వారిని ప్రోత్సహించి వారు చేస్తే ఈరోజు మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన కట్టు బొట్టు, మన పండగలు, ఒక ఉమ్మడి కుటుంబాలు, ఇవన్నీ కూడా మన పెద్దలిచ్చిన ఆస్తి.
గారి స్థాయిలో ప్రోగ్రాం చేయాలంటే అది చిన్న విషయం కాదు, చాలా రిస్క్తో కూడుకుని చాలా జాగ్రత్తగా చేయాల్సిన ప్రోగ్రాము. అలాంటివి చేయాలంటే అంతో ఇంతో అర్హత కూడా ఉండాలి, అర్హత ఉండాలి, దానికి కావాల్సిన అన్ని బలాలు కూడా ఉంటే తప్ప ఇలాంటి ప్రోగ్రాం చేయలేము. మొదటగా ఒక కళాకారుడిగా నాకు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి మా అమరావతి కృష్ణారెడ్డి గారు అన్ని విషయాల్లో కూడా మేము ఏం చేయగలిగితే అంతవరకు మిగిలిందంతా కూడా ఆయనే చూసుకుని మా చేత ఈ ప్రోగ్రాం చేయిస్తున్నారు. పేరుకే మా ఫోటోలు, మా వెనకాల ఉండి ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కటి nellore లో మీరు చూసే ప్రతి కార్యక్రమం ప్రతి కార్యక్రమం వెనకాల మా కృష్ణారెడ్డి అన్న గారి బలము అండా లేకపోతే ఎవరు కూడా చేయలేరు. ఈరోజు ఇక్కడికి ఉదయం వచ్చినప్పుడు కూడా ఏంటి విషయం అని.